అనంతపురం జిల్లాలో ఒక హృదయ విదారకమైన సంఘటన అయితే జరిగింది. సోదరి తన్మయిని చంపేయడం జరిగింది. నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఇవి జరుగుతూనే ఉన్నాయి. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి తన పోస్టులో ఏం పెట్టాడంటే, 6 రోజుల క్రితమే కంప్లైంట్ అయితే ఇచ్చారు, అయినా సరే పట్టించుకోలేదు అని అంటున్నారు. దాని గురించి కూడా విచారణ చేసి ఖచ్చితంగా దాంట్లో తప్పెవరిదో వాళ్ళని శిక్షించాలి. అంతేకాకుండా తన్మయ్య గారిని మనం మన సోదరుని ఎలాగో తీసుకురాలేం కాబట్టి వాళ్ళ కుటుంబానికి కూడా తగిన సహాయం చేయాలని చెప్పి నేనైతే డిమాండ్ చేస్తా ఉన్నా. ఇదిలా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి స్టాండ్ ఏంటో అర్థం కావట్లా. ఒకరోజు గంజాయి తాగే వాళ్ళని, గంజాయి అమ్మే వాళ్ళని, పోలీసుల పైన దౌర్జన్యం చేసే వాళ్ళని, మహిళని అతి కిరాతకంగా కొట్టే వాళ్ళని వెళ్ళి సపోర్ట్ చేస్తాడు. మరొక రోజు ఈ విధమైన సంఘటనలు జరిగితే దీని గురించి తన అఫీషియల్ ఫేస్బుక్ అకౌంట్లో పోస్టులు పెడతాడు. ఇప్పుడు వాళ్ళని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, నెక్స్ట్ స్టేజ్ ఏంటి వాళ్ళది? మా వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మాకేంటి, మా బొచ్చు కూడా పీకలేరు అని చెప్పి ఒకడు మొన్న మాట్లాడాడు. వాడు బొచ్చు అయితే నరసరావుపేటలో పీకుతున్నారు. కానీ చాలామంది ఏంటి, మాకేంటి, మా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అని చెప్పి అనుకుని ఇటువంటి అఘాయిత్యాలు అయితే చేస్తూ ఉంటారు. అసలు ఇటువంటి తప్పులు చేస్తే ఆ విధంగా రోడ్డు మీద కొడతారా పోలీసులు, కుక్కని కొట్టినట్టు కొడతారా పోలీసులు అని చెప్పి అనుకుని కొంతమంది అయినా సరే బ్యాక్ స్టెప్ వేస్తారు కదా. నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయడం ఎందుకు? ఈరోజు ఆడపిల్లకి ఇలా జరిగిందని చెప్పి మాట్లాడడం ఎందుకు? తీసుకునే స్టాండ్ ఒక పక్క తీసుకో జగన్మోహన్ రెడ్డి. నీకు ఆంధ్రప్రదేశ్ మహిళలు కావాలా? ఆంధ్రప్రదేశ్లో గంజాయి మందు అవి తాగి తిరిగే ఏదైతే ఈ రౌడీ మోకలు కావాలా అనేది ఒక నిర్ణయం తీసుకుని దాన్ని కూడా నీ అఫీషియల్ ఫేస్బుక్ హ్యాండిల్లో పెట్టమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.